హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 953 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అండ్ ఈ వ్లాగ్లో వచ్చేసరికి మీకు ఒక మంచి యూస్ఫుల్ ఆయిల్ గురించి అయితే షేర్ చేసుకోబోతున్నానండి. నేను ఇంట్లోనే న్యాచురల్గా తయారు చేసుకునే కొబ్బరి నూనె అనమాట. సో హెయిర్ గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది. సో ఆయిల్ ఎలా రెడీ చేసుకోవాలని చూపించేదానికంటే ముందు కూడాను ఇక్కడ నేను మీతో ఏం మాట్లాడుతున్నానంటే, ఈ బ్లౌజెస్ అనేది నేను ఇంతకుముందు మీషోలో ఆర్డర్ పెట్టుకొని తీసుకొని ఉన్నానండి. బ్లాక్ కలర్ ఒకటి, వైట్ ఒకటి. సో మీరు ఆల్రెడీ రీల్స్లో కూడా చూసుంటారు ఈ బ్లౌజెస్ని. ఇవేంటంటే నా కోసం అని తీసుకున్న ఈ ప్రమోషన్ శారీస్కి అన్నిటికీ కూడా మనం బ్లౌజులు అనేది స్టిచ్చింగ్ చేసుకునేకి అంత టైం ఉండకపోతే అట్లా వేసుకుందామని. బట్ అవి ఏంటంటే పాపకి డ్యాన్స్కి బాగా యూజ్ అవుతాయి అనిపించింది నాకు ఎందుకో. ఒక స్కర్ట్ పైన ఆ బ్లౌజ్ పీస్ వేసి ఆ బ్లౌజ్ వేసేసామంటే లుక్ బాగుంటుంది కదా డ్యాన్స్కి అని చెప్పేసి ఒక థాట్ వచ్చింది. ఇంకా నేనైనా పెద్దగా వెయ్యను అందుకని చెప్పేసి ఇంకా వాటిని బాగా టైట్ పట్టించేసాను. అలాగే ఇంక ఇవన్నీ కూడాను కొంచెం నడుము అవి లూజ్ ఉన్నాయన్నమాట. మళ్ళీ తీసుకెళ్ళి వాటన్నిటిని కూడా మొత్తం టైట్ పట్టించేసుకుని ఆ బ్లౌజులన్నీ కూడా రెడీ చేయించాలని చెప్పాను కదా. సో అవన్నీ రెడీ చేయించేసి అయితే ఇంకా తీసుకొని వచ్చి ఇంకా వాటిని ఇంతకాలానికి, అంటే ఇవి కొన్న రోజు నుంచి కూడా దాదాపు ఒక 10 రోజులు పట్టిందండి నాకు ఇవన్నీ మొత్తం సెట్ చేయడానికి. అంటే టైట్ పట్టించి మొత్తం ఒత్తుకుట్లేసి సెట్ చేయడానికైతే ఇన్ని రోజులు పట్టిందనమాట. ఏదైనా చెయ్యాలంటే నేను ఒక పనిని పర్ఫెక్ట్గా చేసుకోవాలనుకుంటాను, మళ్ళీ మళ్ళీ వాటి జోలికి వెళ్లకుండా. సో అందుకని చెప్పేసి ఇంకా వాటిని ఇంకా డైలీ కూడా తీసుకెళ్ళడం, ఒకవేళ లూజ్ ఉన్నాయంటే మళ్ళీ, అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయి ఉంటారు కదా, సో వాళ్ళు ఉండరు కాబట్టి ఒక అందాజుగా అట్లా నా ఐడియాతోటి మెజర్మెంట్ పట్టించేసి ఉంటాను. మళ్ళీ కొంచెం లూజ్ ఉన్నాయనుకోండి వెంటనే తీసుకెళ్ళి మళ్ళీ టైట్ పట్టించుకురావడం, ఇట్లనే జరుగుతుందన్నమాట ఒక 2-3 డేస్ నుంచి. మొత్తానికి ఈ రోజుతో కంప్లీట్ అయింది. నేను ఎప్పుడూ ఇంతే, ఏదైనా ఒక పని పెట్టుకున్నానంటే ఖచ్చితంగా అది జరిగేదాకా నిద్ర పట్టదు అండ్ అది పూర్తి అవ్వాలన్నమాట. సో అట్లనమాట. ఇంకా నెక్స్ట్ నిన్నటి వీడియోలో కొంచెం ఎమోషనల్ అయ్యాను కదా, సో దానికి కొంచెం పాజిటివ్గాను వచ్చింది, అంటే ఒక 70% పాజిటివ్గా వచ్చింది, 30% నెగిటివ్గా వచ్చింది. బట్ నేను ఒకటే చెప్తానండి, మీ మంచికే కదా చెప్పారనేసి కొంతమంది పెడుతున్నారు, నా మంచికే చెప్పొచ్చండి. బట్ నాకు మంచి కోసం అంటే నా మంచి కోరి చెప్పడము ఆ వేలో అయితే చెప్పరనమాట. నా మంచి కోరి చెప్పే వాళ్ళైతే నాకు మంచి వేలో చెప్తారు. అది చాలామంది అలా చెప్పేవాళ్ళు ఉన్నారు. పర్సనల్గా కూడా నాకు ఇన్స్టాగ్రామ్లో వచ్చి అవి నేను తీసుకుంటాను. కాకపోతే కావాలనే చూసి ఓర్చలేక కుళ్ళుకొని చచ్చిపోయే వాళ్ళు కొంతమంది పెడుతూ ఉంటారు కదా, కొంచెం పచ్చకుంటే మనసొప్పకుండా. సో అలాంటి వాళ్ళు పెట్టే కామెంట్స్ నాకు ఎలా ఉంటాయో తెలుస్తుందన్నమాట. అటుపక్క ఇటుపక్క రెండు పక్కల డబుల్ గేమ్ ఆడుతూ ఉంటారనమాట కొంతమంది. సో అన్ని వీడియోస్ అంటే అందరి ఛానల్స్లోకి వెళ్ళడము, ఏదో ఒకటి హర్ట్ చేసేలాగా పెట్టడం, ఇలాంటివి కొన్ని పెడుతూ ఉంటారు. అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ అట్లా. సో అలాంటి వాళ్ళని ఉద్దేశించి నన్ను వీడియోలో మాట్లాడడం జరిగింది. నాకు చాలా బాధ అనిపించింది. ఒకసారి అయితే ఓకే, మరి పదే పదే అదే మాట్లాడుతూ ఉంటే బాధ అనిపిస్తుంది ఎవరికైనా. సో అది ఇంకా ఈ రోజు నుంచి అయితే నేను ఖచ్చితంగా నెగిటివ్ కామెంట్స్ గురించి రియాక్ట్ అవ్వకూడదని డిసైడ్ అయ్యాను. ఎందుకంటే మనం ఎంత నెగిటివ్ గురించి మాట్లాడుతూ ఉంటే అంత ఎక్కువ నెగిటివ్ కామెంట్స్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఒకరికి ఛాన్స్ ఇవ్వకుండా ఉండాలంటే మన పని మనం చేసుకొని వెళ్తూ ఉండాలి. అండ్ మనల్ని నచ్చే వాళ్ళు ఉంటారు, అలాగే మనం చేసేవి చూసి ఓర్చలేక మనం ఏదైనా ఒక చిన్న వస్తువు కొనేసాము, ఒక బంగారో లేకపోతే ఒక చీర ఏదైనా కొనేసినా కూడా మనసు ఒప్పకుండా ఏదో ఒకటి హర్ట్ చేయాలని మాట్లాడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ గురించి ఊరికే రియాక్ట్ అయ్యి తల వరకు తీసుకొని బాధపడడం కంటే కూడాను, సో నన్ను ఇలా మాట్లాడుతున్నారంటే ఖచ్చితంగా నేను అక్కడ నేను నెగ్గుతున్నాను అని ఆలోచిస్తాను. సో అంతే నేను అనుకుంటాను అనమాట. అది తీసుకునే వాళ్ళని బట్టి ఉంటుంది, మనం ఏం చేయలేము. ఇంకా అలా నెగిటివ్ గురించి బాధపడుతూ ఉండకుండా, నెగిటివ్ కామెంట్స్ గురించి అస్సలు ఆలోచించకుండా హ్యాపీగా మీ అందరికీ నచ్చిన డైలీ వ్లాగ్స్ అయితే నేను షేర్ చేస్తూ ఉంటానండి. నాకు కూడా అదే టాపిక్స్ గురించి మాట్లాడడం ఇష్టం లేదు, బట్ మాట్లాడాల్సి వస్తుందన్నమాట ఒక్కొక్కసారి భరించలేనన్ని కామెంట్స్ వచ్చినప్పుడు. సో అక్కడికి నేను చాలా బాధ అనిపించి అలాంటివన్నీ కూడా పబ్లిష్ చేయను, డిలీట్ చేస్తూ ఉంటాను. అయినా టార్గెట్ చేసేటప్పుడు కొంచెం మాట్లాడాల్సి వచ్చి మాట్లాడాను అంతే. ఇంకా మీదటైతే హ్యాపీగా నా లైఫ్ స్టైల్ వీడియోస్ అయితే చాలా అంటే మన వీడియోస్ నచ్చి చూసేవాళ్ళు అండ్ వాటిని మోటివేషనల్గా తీసుకొని చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి, సో వాళ్ళ కోసం హ్యాపీగా నేను ఇంకా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాను అనమాట నా వీడియోస్ తోటైతే. సో ఇంకా టీ అయితే అడిగారు మా వారు, టీ పెట్టుకొని వచ్చాను. అండ్ ఇంకా ఆయన అయితే తాగుతూ ఉన్నారనమాట. ఇంకా నేను పక్కనే కూర్చొని మాట్లాడుతూ తాగుతూ ఉంటే మా వారైతే మొబైల్ చూస్తూ ఉన్నారు. కాసేపైనా మొబైల్ పక్కన పెట్టేసి కొంచెం ఇట్లా చూడు, తమ్నైల్కి ఒక ఫోటో తీసుకుంటానని చెప్పాను. ఎప్పుడో ఒక రోజు దొరుకుతూ ఉంటారు కదండి, సో అలాంటప్పుడు మన వీడియోస్లో వాడేసుకోవాలన్నమాట మా వారిని, లేకపోతే ఇంకా అందుబాటులో దొరకరు డైలీ అయితే. ఇట్లా సండే టైంలో కానీ కొంచెం ఆఫీస్ లీవ్ ఉన్నప్పుడు కానీ మాత్రమే అందుబాటులో ఉంటారు. అండ్ స్టార్టింగ్లో అయితే పెద్దగా కెమెరా ముందుకు వచ్చేవారు కాదు, కానీ ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో అయితే మంచిగానే కెమెరాలో కనిపిస్తూ ఉన్నారు. సో ఇంకా అయితే నేను ఇంట్లోనే న్యాచురల్గా కొబ్బరి నూనె అయితే రెడీ చేసుకుంటాను హెయిర్ గ్రోత్కి, అలాగే డాండ్రఫ్ లేకుండా ఇంకా హెయిర్ ఫాల్ అవి తగ్గడానికి అని చెప్పేసి చెప్పాను కదా. సో ఆయిల్ కోసం అయితే ఇక్కడ కుంట గంజేరాకు అనేసి అంటారు, అది కరెక్ట్ నేమా కాదా అనేసి మీరు కామెంట్స్ షేర్ చేయండి. నాకైతే అదే అనుకుంటున్నా. సో కుంట గంజేరాకు అని చెప్పేసి ఒక ఆకు అయితే ఉంటుందండి. విలేజెస్లో ఇలాంటి పొలాలు చెట్లు ఉండే చోట ఎక్కువగా ఉంటుందన్నమాట. బట్ ఇక్కడ లేదు. బట్ ఆ ఆంటీ వాళ్ళైతే నాటారనమాట ఒక 2 మొలకలు అయితే, అది బాగా అల్లుకుంది. ఎవరైనా కొబ్బరి నూనె కాంచుకోవాలి అనుకున్న వాళ్ళు వచ్చి ఇక్కడ కోసుకొని వెళ్తూ ఉంటారనమాట. ఇంకా మనకి పక్కనే ఉంది కాబట్టి ఇంకా ఆకు కూడా కోసుకుంటూ ఉన్నాను. ఇది వేయడం వల్ల మనకి హెయిర్ ఫాల్ కానీ అలాగే డాండ్రఫ్ కానీ ఇవన్నీ పోయి దాంతోపాటు హెయిర్ అయితే హెల్దీగా ఉంటుంది. అండ్ వీటన్నిటితో పాటు ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేస్తానండి. మందారం ఆకులు, మందారం పువ్వులు, అలోవెరా, ఇంకా చాలా అయితే ఇంగ్రీడియంట్స్ వేస్తాను. అవన్నీ కూడా మీకు అక్కడ నేను ఏమేమి వేస్తానని చెప్పేసి తర్వాత అయితే చూపిస్తాను. ఇంకా దానికంటే ముందు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకోవాలి కదా ఆయిల్ కాంచేదానికంటే ముందు, అందుకని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ నేను మందారం ఆకులు అవి కోసుకుంటూ ఉన్నాను. ఇంకా లాస్ట్ వీక్ అప్పుడు మా వారు ఊరికి వెళ్ళినప్పుడు మా అత్తయ్య అయితే ఒక 2 లీటర్స్ వరకు కొబ్బరి నూనె అయితే ఇచ్చి పంపించారు కదండి, వీడియోలో కూడా చూపించాను మీకు. సో ఇంకా ఆయిల్ అయితే ఉంది కదా, మనకేంటంటే ఇలా ఆయిల్ రెడీ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఎక్కువగా ఆయిల్ ఉంటే మనకి మంచిగా కాంచుకోవడానికి అలాగే స్టోర్ చేసుకోవడానికి సరిపోతుందన్నమాట. ఒక హాఫ్ లీటర్ అట్లా వేసుకున్నా కూడా తొందరగా అయిపోతుంది కాబట్టి ఒక 2 లీటర్లు కానీ 1 లీటర్ కానీ వేసి పెట్టుకున్నామంటే మనకి ఎక్కువ రోజులు వస్తుంది అండ్ మనకి మంచి రిజల్ట్ కూడా ఉంటుందన్నమాట.
నిజంగా చెప్తున్నా, నాకైతే థైరాయిడ్ ఉంది కదండి. మామూలుగా థైరాయిడ్ ఉంటే హెయిర్ అనేది చాలా వరకు లాస్ అవుతాము. కానీ నేను ఇంత మాత్రం హెయిర్నైనా మెయింటైన్ చేయగలుగుతున్నాను. ఇలాంటి టైంలో కూడా నాకు హెయిర్ అయితే బాగా పెరుగుతోంది. సో దానికోసమే ఇంకా నాతో పాటు పిల్లలకు కూడా మంచిగా హెల్ప్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా ఆయిల్ అయితే అప్పుడప్పుడు రెడీ చేసుకుంటాను అయిపోయినప్పుడంతా. ఇంకా గోరింటాకు కూడా వేసాను అనమాట అందులోకి. ఇంకా అక్కడైతే టైలర్ అక్క అనమాట తను. నేను డ్రెస్సులు అవి పిల్లలవి రెడీ చేపిస్తూ ఉంటాను కదా ఆల్టరేషన్స్, ఆ అక్క అనమాట. ఇంకా తను కూడా వర్క్ చూసుకొని ఇంటికి వెళ్తూ ఉంటే ఇంకా అక్కడ మాట్లాడుకుంటూ వెళ్ళామన్నమాట ఇద్దరం కలిసి. ఇంకా అక్క వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా గోరింటాకు అవి కోసుకొని ఇంటికి వచ్చేసాము. దాని తర్వాత అయితే ఇంకా బట్టలు మిషన్కి వేసున్నాను, కొన్ని హ్యాండ్ వాష్ చేస్తున్నాను. ఇంకా అవన్నీ కూడా తీసుకొచ్చి ఆరేసేసామంటే వీటి పని అయిపోతుంది. దాని తర్వాత మళ్ళీ వెళ్ళేసి ఇంకా రెడీ చేసుకుందాం ఆయిల్ అని చెప్పేసి ఈ పని అయితే చేస్తూ ఉన్నానండి. నిజంగా ఈ ఆయిల్ అనేది నేను దాదాపు ఒక 5-6 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. అంటే ఇంట్లోనే తయారు చేసుకొని నాకైతే మంచి రిజల్ట్ ఉంది. చెప్పాను కదా, మామూలుగా థైరాయిడ్ ఉన్న వాళ్ళకి ఏంటంటే హెయిర్ గ్రోత్ అంత ఈజీగా అవ్వదు, మనకి ఉన్న హెయిర్ ఎక్కువగా రాలిపోతూ ఉంటుందన్నమాట. అలాంటి సిచ్యువేషన్లో కూడా నాకు ఈ మాత్రం హెయిర్ ఉంది. అలాగే హెయిర్ వాల్యూమ్ ఏదో అంటారు కదా, అంటే ఎక్కువ లావుగా లేకపోయినా మన అంటే గ్రోత్ లేకపోయినా కూడాను పెరగడం అయితే పెరుగుతుందన్నమాట హెయిర్ నాకు. బట్ లాస్ అయ్యే కొద్దీ హెయిర్ కూడా ఇంప్రూవ్ అవుతూ ఉంది. సో ఇంకా దానివల్ల ఇంకా ఫ్రంట్ అయితే లేదులేండి, ఎకరా పోయింది ముందర. దాని గురించి కూడా కామెంట్స్ వస్తూ ఉంటాయి, మీ మొహము బట్టతలు వచ్చేసిందని చెప్పేసి. ఓకే, అవన్నీ నేను పట్టించుకోను, అనేవాళ్ళు వాళ్ళ మొహాన్ని ఒకసారి అద్దంలో చూసుకుంటే బాగుంటుంది. సో అంతే చెప్తాను సింపుల్గా అయితే, ఎక్కువ మైండ్కి తీసుకోకుండా. నాకున్నది నాకుంటుంది, మీకేముందో అది చూసుకోండి ఫస్ట్, అంతే. ఇంకా దాని తర్వాత అయితే ఈ ఆయిల్ పెట్టడం వల్ల బాగా పిల్లలకు కూడా హెయిర్ గ్రోత్ ఉందన్నమాట. ప్రియాకి కొంచెము అదే కావడెత్తినప్పుడు అట్లా గుండు చేపించాం కదా, దానికి ముందు బాగుండేదన్నమాట హెయిర్. గుండు చేపించిన తర్వాత హెయిర్ సరిగా గ్రోత్ అవ్వలేదని చెప్పేసి ఇంకా ఈ ఆయిల్ అయితే రెడీ చేసి పెడుతూ ఉన్నాను అనమాట. అప్పటి నుంచి కూడాను మంచిగా ఇంప్రూవ్ ఉందన్నమాట హెయిర్ గ్రోత్ అయితేను. ఇంకా బట్టలన్నీ ఆరేసేసాను. ఆ లోపే చూసారు కదా, అప్పుడే బట్టలు ఆరేసేటప్పుడు ఆయిల్ అన్నీ తీసుకొని పైకి వచ్చిందనమాట. నాకు హెడ్ మసాజ్ చేయమా ఆయిల్ పెట్టని చెప్పేసి. సరే ఇంకా నాకు కింద ఆయిల్ అవి కాంచాలి, పని ఉందంటే కూడా వినలేదు. నాకు చాలా రోజులు అయింది హెడ్ మసాజ్ చేసి, చేయమా బాగుంటుంది, సమ్మగా నిద్ర వస్తుందని చెప్తుంది. అప్పటికి టైం ఒక 5:30 అట్లా అయిపోయిందిలేండి, ఈవినింగ్ అనమాట ఈ వీడియో నేను స్టార్ట్ చేసింది కూడాను. ఇంకా మా వారైతే అక్కడ వీడియో తీయడానికి వచ్చారు మిద్దెపైకి. నేను ప్రియా బట్టలు ఆరేస్తూ ఉంటే ఇంకా ఆయన ఏంటంటే వీడియో సరిగా తీయలేదన్నమాట. దాని గురించి అని చెప్పేసి ఇంకా ఒక గంట సేపు గొడవ పడుకున్నాం మేమైతే. ఇట్లా హెల్ప్ చేయకుండా ఉంటే ఎట్లా నేను ఒక్కదాన్ని చేసుకోవాలి, నేను ఒక్కదాన్ని వీడియోస్ ఎలా షూట్ చేసుకోవాలనేసి ట్రైప్యాడ్ తెచ్చి పెట్టుకో అన్నారు. మిద్దెపై వరకు ట్రైప్యాడ్ మోసుకొని వచ్చి బట్టలు మోసుకురావడమే ఒక బాధ అంటే, మళ్ళీ ఆ బట్టలతో పాటు ట్రైప్యాడ్ కూడా మోసుకొచ్చుకొని నేను వీడియో షూట్ చేయాలంట. ఇంకా ఒకరు షూట్ చేసుకుంటూ ఒకరు బట్టలు ఆరేసుకుందామంటే ఆ గాలికి వెళ్ళిపోతూ ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇంకా ఇద్దరు అవుతుందన్నమాట ఖచ్చితంగా బట్టలు ఆరేయడానికి. బాంధవ్య అయితే ఇంకా స్కూల్కి వెళ్ళింది, తనైతే ఇంకా రాలేదన్నమాట.
అందుకని చెప్పేసి మేమైతే ఇంకా ఆయన హెల్ప్ తీసుకుందామని చెప్పేసి వీడియో తీయడానికి పిలిస్తే ఎంత రామాయణం చేశారంటే, ఇటుపక్క తీయంటే అటుపక్క తీస్తారు, ఆయనకు నచ్చింది ఆకాశాన్ని వీడియో తీసుకుంటారు, పిచ్చి పిచ్చిగా చేశారనమాట. నాకు కోపం వచ్చేసి గొడవ పడుతూ ఉంటే మా ప్రియ నవ్వుతూ ఉంది అక్కడ, మీరు ఎంతసేపు అరుచుకుంటూనే ఉంటారని చెప్పేసి. అరుచుకుంటాము, గొడవలు అన్నాక ప్రతి ఫ్యామిలీలో ప్రతి వైఫ్ అండ్ హస్బెండ్కి వస్తాయి, కానీ అంత సీరియస్ అవ్వనమాట. ప్రతిదానికి కొంచెం జోకులు వేసేసుకోవడము, లేకపోతే గొడవ వచ్చిన కాసేపుకంతా మళ్ళీ నార్మల్ అయిపోయి మాట్లాడుకోవడం. ఇట్లా నాకేంటంటే కొంచెం నేను చెప్పిన పని కరెక్ట్గా చేయకపోతే కొంచెం షార్ట్ టెంపర్ వస్తుంది అనమాట నాకు. అంటే సరిగా వీడియో తీయకపోయినా, లేకపోతే నేను చెప్పినట్టుగా వీడియో రాకపోయినా కోపం వచ్చేస్తుంది. మళ్ళీ మళ్ళీ తీయలేం కదండి ఆ పని, వీడియో కోసమని మళ్ళీ యాక్ట్ చేయలేం కదా. మనం న్యాచురల్గా వీడియో చేసేటప్పుడే మంచిగా వీడియో షూట్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. సో అట్లా నేను ఇంకా ఇక్కడ హెయిర్కి ఆయిల్ పెడుతూ ఉంటే ఇక్కడ కదా షూట్ చేయాలి, ఆయనేమో ఆకాశాన్ని తీసుకుంటున్నారనమాట బాగుందని చెప్పేసి. అదంతా కూడా ఎడిట్ చేయాల్సి వచ్చింది మళ్ళీను. సో అట్లా మా అమ్మాయి అయితే మా పిచ్చి గొడవలు చూసి నవ్వుతూ ఉన్నిందనమాట. ఇంకా ఆయిల్ అవి పెట్టి మసాజ్ చేసేసాను. దాని తర్వాత కిందికి వచ్చేసరికి ఒక 6 అయిపోయింది. ఇంకా నేనైతే ఇక్కడ కూర్చొని బయట మనకి కొంచెం ఖాళీ ప్లేస్ లాగా అంటే వరండా లాగా ఉంది కదా, ఆడ కూర్చొని అయితే గోరింటాకు, మందారం ఆకులు, మందారం పువ్వులు ఇవన్నీ కూడా రెడీ చేసుకుంటూ ఉన్నాను. గోరింటాకు అయితే ఒలుచుకుంటూ ఉన్నాను అనమాట. అక్కడ కొమ్మలు కోసుకొచ్చేసాం కదా, అది ఒలుస్తూ ఉన్నాను. ఇంకా మందారం పువ్వులు ఇవన్నీ కూడా ఇక్కడ లేవన్నమాట. మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే పంపించి మా వారిని, అలాగే పెద్దమ్మాయి వచ్చిందనమాట, వాళ్ళిద్దరినీ కూడాను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే పంపించి ఇంకా అక్కడ నుండి మందారం పువ్వులు అలాగే ఇంకా ఏదో కోసుకొని వచ్చారు. ఇంకా ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. ప్రాసెస్ అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను ఎలా చేయాలి ఈ కొబ్బరి నూనె అని చెప్పేసి. సో ముందుగా అయితే ఒక పెద్ద బాండ్లీ తీసుకోవాలండి. అంటే ఇక్కడ చూపిస్తున్న లాంటి ఒక గిన్నె అయితే కొంచెం మందంగా ఉన్న గిన్నె తీసుకున్నామంటే బాగుంటుంది. అండ్ అందులోకి మందారం ఆకులు, అలాగే మందారం పువ్వులు, ఎర్ర మందారాలు ఉంటాయి కదా ఆ పువ్వులు, గోరింటాకు, కుంటగంజేరాకు ఇవన్నీ కూడా వేసుకోవాలి. అండ్ వీటన్నిటితో పాటు అలోవెరా అనమాట. ఇది మన చెట్లోనే ఉంది కాబట్టి దీన్ని అయితే ఒక 4-5 కట్ చేసుకొని వచ్చి అయితే ఈ విధంగా పీసులు పీసులుగా చేసేసి వేసుకున్నాను. దాని తర్వాత మెంతులు ఒక పిడికుడు వేసుకోవాలి. మనం ఎంత ఆయిల్ వేసుకుంటామో దానికి తగినంత అనమాట. నేను ఇక్కడ 2 లీటర్స్ పైన ఆయిల్ అయితే వేస్తున్నాను కాబట్టి నేను ఇంత మాత్రం క్వాంటిటీ వేసుకుంటున్నాను. ఇంకా కరివేపాకు కూడా కొద్దిగా అనమాట. కరివేపాకు కూడా వేసేసుకొని దాని తర్వాత కొబ్బరి నూనె అంతా కూడా ఇందులో కొంచేసుకోవాలి. ఈ 2 లీటర్స్ కూడాను మా అత్తయ్య ఇచ్చి పంపించున్నారు. దానికి ముందు ఉన్న ఆయిల్ అయితే ఇదనమాట. సో ఎప్పుడు కూడా అత్తయ్య ఇచ్చి పంపిస్తారులేండి, చెప్పాను కదా ఇంతకు ముందే. సో అట్లా ఇంకా ఈ ఆయిల్ అంతా వేసేసుకున్న తర్వాత ఆముదం కూడా వేసుకోవాలి. ఆముదము మనం ఎంత ఎక్కువగా హెయిర్కి పెట్టుకుంటే అంత గ్రోత్ ఉంటుంది. కాకపోతే కొంచెం బంక బంకగా జిగడ జిగడగా ఉంటుంది కాబట్టి ఆముదం అనేది పెద్దగా ఎవరు పెట్టుకోరు. బట్ చిన్నప్పుడైతే పిల్లలకు కూడా మనం పుట్టిన పిల్లలకి ఒక 6 నెలలు సంవత్సరం బిడ్డ వరకు కూడా ఆముదమే పెడతారు చూసారు కదా. సో అది ఎప్పుడు తడిగా ఉంటుంది హెయిర్లో, ఎక్కువ తొందరగా ఆరిపోకుండా ఉంటుందన్నమాట. అండ్ దానివల్ల మనకి హెయిర్ అనేది కొంచెం డ్రై అవ్వకుండా, స్కాల్ప్స్లో కూడా డాండ్రఫ్ అవి లేకుండా బాగుంటుంది అనమాట. సో అట్లా కొంచెం అంతా ఆముదం కూడా యాడ్ చేసేసుకొని అయితే ఇంకా స్టవ్ పైన పెట్టేసుకొని ఒక అరగంట లేదా గంట పాటు బాగా మరిగించుకోవాలి.
ఇప్పుడు మనము 2.5 లీటర్ ఆయిల్ అయితే వేసాం కదా, ఈ 2.5 లీటర్ల నుంచి అట్లీస్ట్ ఒక కాల్ లీటర్ కానీ హాఫ్ లీటర్ కానీ బాగా మరిగిపోయేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఈ ఆయిల్ అంతా ఇందులో బాగా మిక్స్ అయ్యి ఉడికిన తర్వాత కలర్ కూడా మారిపోతుంది అనమాట. ఆయిల్ అయితే చూపిస్తాను మీకు ఇక్కడ చూడండి. సో ఈ ఆకులు పువ్వులు ఇవన్నీ కూడా బాగా మరిగిపోతూ ఉన్నాయి చూసారు ఆయిల్ తోటి అయితే. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ పాటు పెట్టాలన్నమాట. ఇలాగా ఇందులో ఉన్న సారం అంతా కూడాను ఆయిల్లోకి అయితే దిగుతుంది. ఈ అలోవెరాలో ఉన్నది, పువ్వుల్లో ఉన్నది, ఇవన్నీ మెయిన్గా హెయిర్ ప్యాక్ కూడా వేసుకోవచ్చండి. మందారం పువ్వులు, మందారం ఆకులు, తర్వాత అలోవెరా, పెరుగు, మెంతులు ఇవన్నీ కూడా మనం మిక్సీ పట్టుకొని హెయిర్ ప్యాక్ అనేది అట్లీస్ట్ ఒక 15 రోజులకు ఒకసారి కానీ వేసుకుంటూ ఉన్నామంటే కూడాను హెయిర్ అనేది చాలా బాగుంటుంది. బట్ మనం అంత ఓపికగా చేసుకోలేము కదా, మనకంత టైం ఉండదు. పిల్లలు, మనం ఇంట్లో ఫ్యామిలీ, ఇంకా వంటలు, వార్పులు, పండ్లు ఇవే సరిపోతాయి కాబట్టి అంత ఓపిక ఉండదన్నమాట మనకి. బట్ నేనైతే పిల్లలకి మాత్రం టైం ఉంటే అప్పుడప్పుడు ఖచ్చితంగా పెడుతూ ఉంటానన్నమాట. సో ఇంకా ఈ విధంగా ఒక హాఫ్ అన్ అవర్ పాటు అట్లా మరిగించిన కొబ్బరి నూనె అయితే మనం అలాగే పెట్టేసి నైట్ అంతా కూడా వదిలేసేయాలండి. మరుసటి రోజు మార్నింగ్ అయితే ఇక్కడ మూత తీసి చూడగానే చూసారా కలర్ ఎంత అయితే మారిందో. సో దీన్ని అంతా కూడాను ఇక్కడ మా వారి హెల్ప్ తీసుకొని అయితే నేను వడగట్టేసుకొని ఒక బాటిల్లోకి అయితే నేను స్టోర్ చేసుకుంటున్నాను. సో మనం 2.5 లీటర్ అయితే వేసాం కాబట్టి ఇప్పుడు ఎంత ఆయిల్ వచ్చిందో మీకు నేను చూపిస్తాను. సో ఈ ఆయిల్ అయితే కొంచెం బాగా చిక్కగా వచ్చేసింది. కొబ్బరి నూనెలోకి ఈ అలోవెరా, మందారం పువ్వులు ఇందులో ఉన్నది మొత్తం కూడా సారం అంతా వచ్చింది కాబట్టి బాగా మరిగించేసాం కదా. సో ఈ ఆయిల్ అంతా కూడా వడగట్టేసుకున్న తర్వాత ఎండింగ్లో ఇందులో ఉన్న ఆకుల్ని ఇవన్నీ కూడా మంచిగా చేతితోటి బాగా నలిపి పిసికేసి పిండుకుంటూ కనుక మనము వడగట్టుకున్నామంటే ఇంకా అందులో ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది మరుసటి రోజు మార్నింగ్ అనమాట నేను ఇట్లా వడగట్టి వేస్తున్నది. ఒక నైట్ అంతా అలానే ఉంచేయడం వల్ల మనకి అందులో బాగా నానుతుంది కాబట్టి అందులో ఉన్న సారం అంతా ఇందులోకి దిగుతుంది. ఇంకా ఈ ఆయిల్ ఎలా అప్లై చేసుకోవాలనేది నేనైతే ఇక్కడ మీకు చెప్తానండి. సో మనం ఎప్పుడైతే వన్ డే ముందు హెడ్ బాత్ చేయాలనుకుంటామో ఆ వన్ డే ముందు ఈ ఆయిల్ అనేది అప్లై చేసుకోవచ్చు. లేదనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందైనా మనం ఈ ఆయిల్ పెట్టేసుకొని అరగంట లేదా గంట తర్వాత అయినా మనం హెడ్ బాత్ చేసేసుకున్నామంటే హెయిర్ సిల్కీగా సాఫ్ట్గా ఉండడంతో పాటు మనకి డాండ్రఫ్ లేకుండా హెయిర్ డ్యామేజ్ లేకుండా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఖచ్చితంగా నేను ఇప్పుడు చూపించిన విధంగా అయితే మీరు కొబ్బరి నూనె రెడీ చేసుకొని పెట్టుకొని చూడండి, హెయిర్ గ్రోత్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో షేర్ చేయండి.